Welcome back to our channel. ఈరోజు రెసిపీ చికెన్ పకోడీ. ఆదివారం వచ్చిందంటే ఏదో ఒకటి నాన్ వెజ్ మనం చేసుకోవాల్సిందే. అందులో నేను చికెన్ పకోడీ చేశాను. చాలా టేస్ట్గా ఇంట్లోనే ఏ విధంగా మనం రెడీ చేసుకోవాలన్నది సింపుల్గా చికెన్ పకోడీ అందరికీ నచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేశానన్నది మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేనైతే ఒక పావు కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగాను. కడిగిన తర్వాత ఇప్పుడు అందులో ఒక అర చెంచాడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక చెంచాడు కారపొడి వేసుకోవాలి. అలాగే ఒక చెంచాడు లేదా రెండు చెంచాలు శనగపిండి వేసుకోవాలి. ఒక రెండు చెంచాలు అయితే మనకు సరిపోతుంది పావు కేజీకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అర చెంచాడు చికెన్ మసాలా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో కార్న్ఫ్లోర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అలాగే ఒక అర చెంచాడు ధనియాల పౌడర్, అర చెంచాడు గరం మసాలా, అర చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం ఒక నిమ్మకాయలో సగం ముక్కని రసాన్ని మనం పిండుకోవాలి. అందులో పిండుకున్న తర్వాత ఇప్పుడు ఒక రెండు చెంచాల నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని మొత్తం కలుపుకోవాలి. శనగపిండి, కార్న్ఫ్లోర్, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు ఈ మసాలాని చికెన్కి బాగా పట్టే విధంగా కలపాలి. ఈ చికెన్ పకోడీ ఇంట్లో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అసలే వర్షాకాలము, బయట తినకండి, ఇంట్లో కొంచెమైనా సరే ఈ విధంగా చేసుకొని తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. బయట అయితే ఒకరోజు మిగిలిపోయిన దాన్ని చేసి మనకు ఫుడ్ కలర్ వేసి ప్రిపేర్ చేసి ఇస్తున్నారండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక గంట సేపు నానబెట్టేసుకోండి చికెన్ని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ అన్నది మనకు బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఒక్కొక్క ముక్కగా వేసుకోండి. మన ఉల్లి పకోడీ వేసుకుంటాం కదా, ఆ విధంగా చికెన్ పకోడీని కూడా ఆ విధంగా మొత్తము వేసేసుకోండి. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సండే పూట పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, ఈ విధంగా చేసి పెట్టండి. ఇప్పుడు ఒకసారి దాన్ని చికెన్ని రెండో వైపు కూడా కాలనివ్వాలి. మంచిగా ఎర్రగా కాల్స్తేనే చికెన్ అన్నది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.
సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి ఈ చికెన్ని. చూడండి, ఆ మాత్రం మనకు కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసేసుకోండి. అంతే, ఈ చికెన్ పకోడీ ఈజీగా ఐదు నిమిషాలలోనే మనం ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. పిల్లలు సండే పూట ఇంట్లో ఉన్నప్పుడు. చూడండి, లోపల కూడా చికెన్ అన్నది మంచిగా ఉడికిపోయింది. చాలా చాలా సింపుల్ అండి ఈ చికెన్ పకోడీ. మీకు నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.